హాయ్ ఫ్రెండ్స్, నేను మా వదిన వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు అక్కడ అమావాస్య రోజైతే అందరూ కలిసి అంకాల పరమేశ్వరి అమ్మవారి గుడికైతే వెళ్తుంటే నేను వాళ్ళతో కలిసి అయితే ఈ గుడికి వెళ్ళాను. ఈ టెంపుల్ వచ్చేసి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు మండలం అగరమంగళ గ్రామం అంకాలిపురంలో నిర్మించిన దివ్యధామంలో అంకాల పరమేశ్వరిగా ఈ అమ్మ కొలువు తీరుంది. ఈ పుణ్యక్షేత్రానికి మనం వెళ్ళామంటే ఈ అమ్మవారి టెంపుల్తో పాటు మరో ఎనిమిది దేవాలయాలు అయితే ఒకే చోట నిర్మించారు. ప్రకృతి అందాలు, ఆహ్లాద వాతావరణంలో అమ్మ కొలువు తీరింది. ఈ మహిమాన్విత క్షేత్రంలో అమ్మవారు విశ్వరూపంలో దర్శనమిచ్చే ప్రాంగణం ఆదిపరాశక్తి భారీ విగ్రహ రూపంలో త్రినేత్ర శక్తి స్వరూపిణిగా పసుపు వర్ణంలో భువిపై శయన రూపంలో దర్శనమిస్తుంది. ఏకశిలా విగ్రహం అయిన ఇరవై ఒక్క అడుగుల భారీ ప్రతిరూపం శిల్పులు తీర్చిదిద్దిన తీరు చూస్తే మహా అద్భుతం. సప్త శిరసుల సర్పంతో పద్దెనిమిది భుజాలు కలిగిన అమ్మవారు విశ్వరూపం దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల పుణ్యఫలంగా ఇక్కడికి వచ్చిన భక్తులు భావిస్తారు. ఈ అమ్మవారి టెంపుల్ గురించి మన ఛానల్లో ఇంకా అయితే అప్లోడ్ చేస్తాను.